Welcome to Swatantra focus. నేను విజయ్. లోక్సభ ఎన్నికల క్రతువు ముగియబోతుంది. జూన్ 1న చివరి విడత ఎన్నికలకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. చివరి విడతలో భాగంగా బీహార్లోని 8 లోక్సభ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. వీటితో పాటు పంజాబ్లోని మొత్తం 13 నియోజకవర్గాలకు జూన్ 1న పోలింగ్ జరుగుతుంది. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. రెండు పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలు కావడం విశేషం. ఢిల్లీలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో మాత్రం ఒంటరి పోరుకు సై అంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నాయకత్వానికి అగ్నిపరీక్షగా మారాయి. ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర ఫోకస్. బీహార్లోని జూన్ 1వ తేదీన చివరి పోరు జరగనుంది. ఏడో విడతలో భాగంగా బీహార్లోని 8 నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహించడానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి బరిలో ఉన్న క్యాండిడేట్ల జాబితాలో లాలూ ప్రసాద్ యాదవ్ బిడ్డ మీసా భారతి, లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ తనయుడు అన్షుల్ అభిజిత్ ఉన్నారు. తోటాలాంటి మాటలతో చివరి విడత పోరుకు ప్రచారం ఉహరెత్తిస్తున్నారు నాయకులు.
బీహార్లో చివరిదైన కీలక పోరుకు రంగం సిద్ధమైంది. ఏడో విడతలో భాగంగా బీహార్లోని 8 నియోజకవర్గాలకు జూన్ 1వ తేదీన పోలింగ్కు రంగం సిద్ధమైంది. 8 నియోజకవర్గాలకు గాను మొత్తం 134 మంది బరిలో ఉన్నారు. బీహార్లో ఈసారి ఎన్డీఏ, ఇండియా కూటముల మధ్య తీవ్ర పోటీ నడుస్తోంది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జేడీయూ, లోక్ జనశక్తి, హిందుస్థాన్ ఆవాం మోర్చా, రాష్ట్రీయ లోక్ మోర్చా ఉన్నాయి. కాగా ఇండియా కూటమిలో Rashtriya Janata Dal, Congress, Vikassheel Insaan Party, CPI, CPM, CPI ML పార్టీలున్నాయి. నలంద మౌలికంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ నియోజకవర్గం. అత్యంత పురాతనమైన నలంద విశ్వవిద్యాలయం ఈ నియోజకవర్గంలోనే ఉంది. వ్యవసాయమే ఇక్కడి ఆర్థిక వ్యవస్థకు దన్నుగా నిలుస్తోంది. అంతేకాదు, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సొంత జిల్లా నలంద. 2014 అలాగే 2019 ఎన్నికల్లో నలంద నియోజకవర్గం నుంచి జేడీయూ విజయం సాధించింది. జేడీయూ సీనియర్ నేత కౌశలేంద్ర కుమార్ ఈసారి కూడా నలంద నుంచి పోటీలో ఉన్నారు. కాగా ఇండియా కూటమిలోని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ టికెట్పై సందీప్ సౌరభ్ పోటీలో ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాలో నలంద ప్రాంత అభివృద్ధికి నితీష్ కుమార్ ఎనలేని కృషి చేశారు. ఈ అభివృద్ధిపైనే జేడీయూ వర్గాలు బోలెడాశలు పెట్టుకున్నాయి.
రాజధాని పట్నా నగరంలోని ఒక నియోజకవర్గం పట్నా సాహిబ్. ఈ నియోజకవర్గంలో కాయస్థ సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువ. నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం 5 లక్షల మంది కాయస్థ వర్గం వారుంటారు. ఆ తర్వాత యాదవులు, రాజపుతులు పెద్ద సంఖ్యలో ఉంటారు. పట్నా సాహిబ్ నుంచి 2014 అలాగే 2019లో బీజేపీ విజయం సాధించింది. ఈసారి కాంగ్రెస్ టికెట్పై అంజుల్ అభిజిత్ బరిలో ఉన్నారు. లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ తనయుడే అన్షుల్ అభిజిత్. కాగా బీజేపీ టికెట్పై కేంద్ర మాజీ మంత్రి రవిశంకర్ ప్రసాద్ బరిలో ఉన్నారు. గత 2 ఎన్నికల్లో బీజేపీకి కాయస్థ సామాజిక వర్గం మద్దతు ప్రకటించింది. దీంతో బీజేపీ సునాయాసంగా గెలిచింది. అయితే ఈసారి కాయస్థ సామాజిక వర్గం ఎవరికి మద్దతిస్తుందోనన్న ప్రశ్న తెరమీదకొచ్చింది. పట్నాలోని మరో నియోజకవర్గం పాటలీపుత్ర. ఈ నియోజకవర్గంలో యాదవుల ఆధిక్యత ఎక్కువ. ఆ తర్వాత సంఖ్యాపరంగా భూమిహార్లు, బ్రాహ్మణులు, కుర్మీలు ఉంటారు. 2014, 2019 ఎన్నికల్లో పాటలీపుత్ర నుంచి బీజేపీ నేత రామ్ కృపాల్ యాదవ్ గెలుపొందారు. ఈసారి కూడా రామ్ కృపాల్ యాదవే పోటీ చేస్తున్నారు. కాగా రాష్ట్రీయ జనతాదళ్ నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె మీసా భారతి పోటీలో ఉన్నారు. మొత్తం మీద రామ్ కృపాల్ యాదవ్, మీసా భారతి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఆరా గంగానది పరివాహక ప్రాంతంలో ఉన్న నియోజకవర్గమిది. ఆరా మౌలికంగా ఆహార ధాన్యాల వ్యాపార కేంద్రం. ఓబీసీలు, ముస్లిం మైనారిటీలు, యాదవులు, క్షత్రియులు ఇక్కడ అభ్యర్థుల తలరాతలను నిర్ణయిస్తారు. 2014, 2019 ఎన్నికల్లో ఆరా నియోజకవర్గం నుంచి బీజేపీ విజయం సాధించింది. ప్రస్తుతం బీజేపీ టికెట్పై ఆర్కే సింగ్ పోటీలో ఉన్నారు. హ్యాట్రిక్ సాధించి చరిత్ర సృష్టించాలని ఆర్కే సింగ్ భావిస్తున్నారు. అయితే సిపిఎం ఎంఎల్ లిబరేషన్ టికెట్పై సుదామా ప్రసాద్ బరిలో ఉన్నారు. బక్సర్ ఒకప్పుడు ఈ నియోజకవర్గంలో అటవీ ప్రాంతం పెద్ద విస్తీర్ణంలో ఉండేది. అయితే కాలక్రమంలో బక్సర్లో సాగు భూమి పెరిగింది. దీంతో అడవులు తగ్గిపోయాయి. ఇక్కడి అడవుల్లో మామిడి, నువ్వులు, వెదురు బాగా లభిస్తాయి. 2014 అలాగే 2019 ఎన్నికల్లో బక్సర్ నుంచి అశ్విని కుమార్ చౌబే విజయం సాధించారు.
ప్రస్తుతం బీజేపీ టికెట్పై మిథిలేష్ తివారీ పోటీలో ఉన్నారు. రాష్ట్రీయ జనతాదళ్ నుంచి సుధాకర్ సింగ్ పోటీ చేస్తున్నారు. బక్సర్లో పోటీ నువ్వా నేనా అన్నట్లు సాగుతోంది. ససారాం నియోజకవర్గాన్ని బీహార్ ధాన్యాగారంగా చెబుతారు. ఈ సెగ్మెంట్ను ఎస్సీలకు రిజర్వ్ చేశారు. ససారాం నియోజకవర్గం నుంచి గతంలో జగ్జీవన్ రామ్, ఆయన కుమార్తె మీరా కుమార్ ఎంపీలుగా విజయం సాధించారు. ఇక్కడ రైతుల సమస్యలే ప్రధాన అజెండా. ససారాం నుంచి చేదీ ప్రసాద్ 4 సార్లు బీజేపీ టికెట్పై గెలిచారు. అయితే ఈసారి ఆయనకు టికెట్ లభించలేదు. ఈసారి బీజేపీ నుంచి శివేష్ కుమార్ పోటీలో ఉన్నారు. దళితులే ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారు. కారాకాట్ ఇది మరో నియోజకవర్గం. కారాకాట్ వ్యాపార కేంద్రంగా ఎదిగింది. అయితే గిట్టుబాటు ధర కోసం ఇక్కడి రైతులు గతంలో అనేకసార్లు ఉద్యమించారు. అలాగే ఇక్కడి యువతకు ఉన్నత విద్య అందుబాటులో లేదు. ప్రభుత్వ ఆసుపత్రులు కూడా కారాకాట్ నియోజకవర్గంలో బాగా తక్కువ. వీటన్నింటితో పాటు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా ఉంది. 2019 ఎన్నికల్లో జేడీయూ నేత మహాబలి సింగ్ కారాకాట్ నుంచి గెలిచారు. ఈసారి ఇండియా కూటమిలోని సిపిఐ ఎంఎల్ నుంచి రాజా రామ్సింగ్ పోటీలో ఉన్నారు. అలాగే రాష్ట్రీయ లోక్ మోర్చా నుంచి ఉపేంద్ర కుష్వాహా బరిలో ఉన్నారు. కాగా భోజ్పురి నటుడు పవన్ సింగ్ ఇండిపెండెంట్గా బరిలో ఉన్నారు. జహానాబాద్ ఇది నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. శాంతి భద్రతల పరంగా ఇది అత్యంత సున్నితమైన నియోజకవర్గం. వామపక్షాలకు కంచుకోటగా ఒకప్పుడు జహానాబాద్ పేరుంది. ఆ తర్వాత ఇక్కడ కాంగ్రెస్, జనతాదళ్ బలపడ్డాయి. 2019లో జహానాబాద్ నుంచి జేడీయూ గెలిచింది. ఈసారి జేడీయూ తరపున చందేశ్వర్ ప్రసాద్ బరిలో ఉన్నారు. రాష్ట్రీయ జనతాదళ్ నుంచి సురేంద్ర ప్రసాద్ పోటీ చేస్తున్నారు. మొత్తం మీద నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వాలకు అగ్ని పరీక్షగా నిలుస్తున్నాయి బీహార్ ఎన్నికలు.
స్వతంత్ర ఫోకస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.